సాయిరాం. మన ఇప్పుడు అరకు పాడేరు కొండల్లో చింతపల్లి అటవీ ప్రాంతంలో బౌడ రామాలయం వీధి అనే గిరిజన గ్రామం యొక్క fresh natural water spring దగ్గర ఆ గ్రామానికి సుమారుగా 2.5 కిలోమీటర్ల దూరంలో దట్టమైన అటవీ ప్రాంతంలో ఒక కొండ మీద ఉన్నాము. అయితే ఈ గ్రామస్తులు ఇన్ని రోజులు బురద నీళ్ళు తాగుతూ అనేక జబ్బులు గురయ్యేవారు. ఇప్పుడు బాబా గారి దివ్య అనుగ్రహ ఆశీస్సులతో ఆ గ్రామానికి సుమారుగా 2.5 కిలోమీటర్ల దూరంలో దట్టమైన అటవీ ప్రాంతంలో ఒక కొండ మీద ఒక రాయి కింద నుంచి వస్తున్నటువంటి ఒక fresh natural water spring నుంచి ఆ గ్రామానికి మంచినీళ్ళు ఇవ్వబోతా ఉన్నాము. అయితే ఇక్కడ ఒక రాయి కింద నుంచి ఫ్రెష్ వాటర్ రావడాన్ని మనం గమనించవచ్చు. అయితే ఈ కనిపించే ఊట 24 గంటలు 365 రోజులు వచ్చే ఒక మంచినీటి ఊట. ఈ ఊట దగ్గర మనం కాంక్రీట్తో సంపు నిర్మించుకొని చుట్టూ సేఫ్టీ బాక్స్ నిర్మించుకొని ఈ యొక్క భగవాన్ శ్రీ సత్యసాయి ప్రేమామృతధారులు మనం ఈ కొండ కోణంలో ఈ 2.5 కిలోమీటర్లు పైప్ లైన్లు వేసి ఆ గ్రామానికి మంచినీళ్ళు పోతా ఉన్నాము. జై బలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై, బలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై, బలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి సాయిరామ్.